రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిరిసిల్లలో అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర కేంద్ర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో Telangana అన్నా పైస ఇవ్వకుండా విస్మరించినందుకు నిరసనగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాలు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం వివిధ హోదాలో ఉన్నటువంటి వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మా నిరసన వ్యక్తం చేస్తూ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ మొండి వైఖరిని నిరసిస్తూ ఎన్నికలు ఎక్కడుంటే అక్కడికి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో నిధులు ఎక్కువగా కేటాయించి పలుమార్లు బీహార్కు, పలుమార్లు పక్కనున్నటువంటి మిత్రపక్షమైనటువంటి మరో రాష్ట్రానికి ఢిల్లీకి సంబంధించి ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఆ ప్రాంతాలకి ఎక్కువ నిధులు వెచ్చించి Telangana మొండి చూపి మొండి చేయి చూపించినటువంటి భారతీయ జనతా పార్టీ సర్కారును నిలదీయడానికి కాంగ్రెస్ పార్టీ Telangana వ్యాప్తంగా నిన్నటి రోజు ట్యాంక్ బండ్ దగ్గర నిరసన వ్యక్తం చేసి ఈ రోజు అన్ని జిల్లాల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తూ సిగ్గుపడాలి బీజేపీకి సంబంధించిన ఎనిమిది మంది ఎంపీలు అని చెప్పి అంటూ Telangana ఎనిమిది మంది ఎంపీలు ఇచ్చింది, ఇద్దరు కేంద్ర మంత్రులున్నా వారి చేత కాని తనం వల్ల ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, బీజేపీ ఇద్దరు మంత్రులు కలిసి ఒక్క రోజన్నా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి మా Telangana ఈ నిధులు కావాలని అడిగిన పాపాన పోని సందర్భంలో Telangana అన్నా పైస రాలేదన్నమాట సందర్భం చెప్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గౌరవ మంత్రులు బేసిజాలకు పోకుండా ఓ సభలో మా గౌరవ ముఖ్యమంత్రి నరేంద్ర మోడీని పెద్దన్న పాత్ర పోషించి అన్ని రాష్ట్రాలు నమ సమన్వయం చేయమంటే మన దగ్గర బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ గురించి చర్చ లేదు, కానీ పక్కన విశాఖ స్టీల్ గురించి మాట్లాడతారు. మన దగ్గర పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా గురించి లేదు, పక్కన పోలవరం సంబంధించి నిధులు ఎక్కువగా ఇచ్చేటువంటి కార్యక్రమం. ఇంచుమించు అనేక లక్షల కోట్లకు సంబంధించినటువంటి పెండింగ్ పనులు ఈరోజు ఫోర్త్ సిటీ ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు మూసీ నది ప్రక్షాళన, మెట్రో, ఈ విధంగా విశ్వనగరంగా మారుతున్నటువంటి హైదరాబాద్ కానీ రైతాంగానికి కానీ మేలైనటువంటి కార్యక్రమం ఏమంటే అనా పైసా బడ్జెట్ లో కేటాయించకపోవడాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు ప్రతిపక్ష నేత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మల్లికార్జున్ గారి నాయకత్వంలో కూడా మేము మా నిరసనను ఈ ప్రభుత్వానికి బీజేపీకి పంపే క్రమంలో ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తున్న వాటి సందర్భంగా చెప్తూ, ఈరోజు మహానగరాలు మహానగరాలు అభివృద్ధి చెందుతేనే ఈ దేశం అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఓవైపు కోలకత్తా, ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, ఆ సరసన హైదరాబాద్ విశ్వనగరంగా ముందుకు పోతుంటే అన్నా పైస కూడా ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ సర్కార్ పైన చిన్న చూపు చూడండి. మేము నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి వైఖరిని తప్పుపడతా ఉన్నాం. మహిళా మంత్రిగా నిర్మలా సీతారామన్ గారు పెట్టినటువంటి దానిలో మహిళలు కూడా చేతులు ఇచ్చేటువంటి సందర్భం లేదు. స్ట్రీట్ వర్కర్లకు ఏదైతే మహానగరం ఉన్నటువంటి ఈరోజు స్ట్రీట్ వర్కర్లకు కూడా చేతులు ఇచ్చేటువంటి